Welcome to RTV. స్థానిక సంస్థల ఎన్నికలపై సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. డిసెంబర్లో సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే డిసెంబర్ రెండో వారం తర్వాత ఈ షెడ్యూల్ని ఖరారు చేయనట్టుగా చెప్తా ఉన్నారు. ప్రజాపాలన వారోత్సవాల తర్వాతే ఈ ఎన్నికలు ఉండబోతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ ప్రజాపాలన వారోత్సవాల తర్వాత ఒక కీలక నిర్ణయం కూడా తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. డిసెంబర్ 1 నుంచి 9 వరకు ప్రజాపాలన వారోత్సవాలు అయితే జరగనున్నాయి. డిసెంబర్ 1 నుంచి 9 వరకు ఈ ప్రజాపాలన వారోత్సవాలు జరగనున్నాయి. అండ్ ఇందులోనే ఈ పార్టీ పరంగా ఏదైతే 42% రిజర్వేషన్ ఇచ్చే యోచనలో అయితే కాంగ్రెస్ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఎలక్షన్లకు ముందు ఏదైతే మనకు జరిగిందో బీసీలకు 42% రిజర్వేషన్ ఏదైతే మాట్లాడుతూ వస్తూ ఉన్నారో, సో ఆ రిజర్వేషన్ ఇప్పుడు ఈ ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ ఎలక్షన్లో ఆ 42% రిజర్వేషన్ని అమలు చేయాలంటే కూడా ప్రజల నుంచి పెద్ద డిమాండ్ అయితే వస్తూ ఉంది. సో కాంగ్రెస్ కూడా దీనిపై దృష్టి పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే 42% రిజర్వేషను ఇందులో ఇంప్లిమెంట్ చేయాలి, తీసుకొస్తామంటూ కూడా కాంగ్రెస్ చెప్తా ఉంది. మరి చూడాలి ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ 42% రిజర్వేషను అమలు అవుతుందా లేకపోతే సాధారణంగానే కంటిన్యూ అవుతుందా అనేది దానిపై బిగ్ క్వశ్చన్ నెలకొని ఉంది. ఎందుకంటే ప్రతిసారి ఒక గందరగోళం అయితే ఏర్పడుతూ ఉంది ఎలక్షన్ సమయంలో. గతంలో జూబ్లీహిల్స్ పైపోల్ ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్ అయితే కొంచెం సీరియస్గా ఉంది. ఏదైతే జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ గెలుపు తర్వాత కాంగ్రెస్లో విజయోత్సవాలు జరుపుకుంటూ చాలా హుషారుగా ఉన్నారు. దానికి ముందు ఎలక్షన్ ముందు వరకు కూడా కాంగ్రెస్ కాస్త వెనకబడ్డట్టు కొంచెం భయపడ్డట్టుగా తెలిసింది. కాంగ్రెస్ ఈ అధికారంలో ఉండి ఈ ఒక్క సీటును దక్కించుకోకపోతే ప్రజల్లో మన మీద ఉన్న నమ్మకం పోతుంది అన్న భయపడిన కాంగ్రెస్ గట్టి ప్రచారమే చేసింది. ప్రతి చోట ప్రతి రోడ్లు తిరుగుతూ ప్రచారం అయితే ప్రచారం చేయడం జరిగింది నవీన్ యాదవ్కు. సో ఇప్పుడు వస్తున్న ఈ సర్పంచ్ ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట కాంగ్రెస్ గెలవాలి. ఊర్లలో ఏదైతే ఎస్పెషల్గా కొంత చెప్పుకుంటే ఊర్లలో కొంతమందికి సమస్యలు ఉన్నాయి, రైతులకు కానీ ఆ కరెంటు విషయంలో కానీ బియ్యం కొనుగోలు కానీ ఇవన్నీ కూడా కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. రైతు బంధు కానీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో కొన్ని బ్రేక్ అవడం జరిగింది. సో హైదరాబాద్లో సిటీ పక్కన పెడితే ఊర్లలో కొంచెం కాంగ్రెస్కి వ్యతిరేకత ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా రైతులకు యూరియా అందలేదు. పోయినసారి పంటలు వేసిన సమయంలో ప్రతి రైతుకు యూరియా అందక చాలా అవస్థలు పడ్డారు. లైన్లో గంటల తరబడి నిలబడ్డారు. సో గంటలు గంటలు నిలబడి రోజంతా నిలబడ్డా కూడా ఒక ఎకరానికి ఒక బస్తా మాత్రమే ఇస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఒక ఎకరానికి సుమారుగా 2 నుంచి 3 బస్తాల యూరియా వాడతారంట. కానీ ఒక బస్తా ఇస్తే ఎలా సరిపోతుందంటూ కూడా రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మరి ఊర్లలో ఇప్పుడు వస్తున్న ఈ స్థానిక సంస్థల ఎన్నికలు, ఈ సర్పంచ్ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ విజయం సాధిస్తుందా లేకపోతే బీఆర్ఎస్ ముందుకు దూసుకెళ్తుందా? ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పాలన ఉన్నప్పుడు మాకు ఏదైతే యూరియా అలా లైన్లో వెళ్ళగానే మాకు అలా వచ్చేసేది, మాకు పంటలు పండాయి, అన్నిటి కూడా బియ్యం కొనుగోలు తొందరగా జరిగింది. కానీ ఇప్పుడు యూరియాకే ఇబ్బంది పడతాను, మళ్ళీ లైన్లో వేచి ఉంటామంటూ కూడా రైతులు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్లో కాంగ్రెస్ విజయం సాధిస్తుందా లేకపోతే రైతుల ఆగ్రహానికి గురవుతుందా అనేది తెలియనుంది. ఏదైతే డిసెంబర్ 1 నుంచి 9 వరకు ఈ ప్రజాపాలన వారోత్సవాలు ముగిసిన వెంటనే ఈ ఎలక్షన్లు అయితే ఎప్పుడు పెడతాం, ఏ డేట్ అయితే ఒక మెన్షన్ చేయబోతానో డిసెంబర్ రెండో వారం తర్వాత ఈ షెడ్యూల్ని అయితే ఖరారు చేసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి చూడాలి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికల్లో ఎన్ని ఊర్లు, ఎన్ని సీట్లు ఈ సర్పంచ్ ఎలక్షన్లు కాంగ్రెస్ గెలుస్తుంది, లేదా పూర్తిగా ఊర్లలో మొత్తం మళ్ళీ బీఆర్ఎస్ఏ వస్తుందా? పెద్ద బిగ్ ట్విస్ట్ నెలకొనుంది. సో మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.